Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో బోడ కాకరకాయ లేదా ఆగాకరకాయ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఈ ఆగాకరకాయల్ని ఎలా చేసినా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇది కూడా చూడ్డానికి కాకరకాయ లాగే ఉంటుంది కానీ రౌండ్గా ఉంటాయన్నమాట. కానీ కాకరకాయ లాగా అస్సలు చేదేమీ ఉండదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో ఎక్కువ పోషకాలు ఉంటాయన్నమాట. సో హెల్త్కి కూడా మంచిదండి. ఈ వర్షాకాలంలో కనీసం ఒకసారైనా వండుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. నేను ఇక్కడ మూడు వందల గ్రాముల ఆగాకరకాయలు తీసుకున్నానండి. అదే బోడ కాకరకాయలండి. మీరు ఎలా పిలిచినా ఓకే అనమాట. ఇప్పుడు వీటిపైన ఉన్న ఈ గరుకుదనాన్ని అంతా కూడా ఒకసారి పై పైన అంతా కూడా తీసేసాను. ఆ తర్వాత వీటిని ఒక బౌల్లోకి వేసి ఇందులోకి కొద్దిగా పసుపు, ఉప్పు, వేడి నీళ్ళు వేసేసి ఒక పది నిమిషాల పాటు అలా వదిలేసేయాలి. ఇలా చేయడం వల్ల పైన ఏమన్నా దుమ్ము, ధూళి, క్రిములు ఉన్నా కూడా మొత్తం పోతాయన్నమాట. ఒక పది నిమిషాల తర్వాత ఈ ఆకకరకాయల్ని పైన ఇలా గట్టిగా నలుపుకుంటూ అంటే ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఆ తర్వాత మరలా మంచినీళ్ళతో రెండు మూడు సార్లు కడిగి పెట్టుకున్న తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కట్ చేసుకోండి. విత్తనాలతో సహా చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి ఫ్రై అనేది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలండి. ఈ ఆగాకరకాయకి ఆయిల్ అనేది కాస్త ఎక్కువే పడుతుందండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి కట్ చేసిన ఆగాకరకాయ ముక్కల్ని వేసేసి బాగా వేయించుకోవాలన్నమాట. ఒక పది నిమిషాల పాటు బాగా వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలన్నమాట. ఇవి కొంచెం టైం పడుతుందండి, బాగా ఎర్రగా వేగాలన్నమాట. ఒక పది నిమిషాలు అయిన తర్వాత మూత తీసి ఒకసారి చెక్ చేద్దాము. ఈ ముక్కలు అనేవి కాస్త మెత్తబడ్డాయండి. ఇప్పుడైతే ఇందులోకి చిటికెడంత పసుపు, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. సగం ఉల్లిపాయ అయితే సరిపోతుంది, మీడియం సైజ్ది. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసి బాగా వేయించుకోండి. ముందుగానే ఉల్లిపాయ ముక్కలు వేసేసారంటే అవి మాడిపోతాయండి ఈ ఆగాకరకాయ ముక్కలు వేగేలోపు. సో ఇలాగే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మరలా మూత పెట్టి అవి ఇంకొంచెం వేగేంత వరకు వేయించుకోండి. ఈలోపు కారం ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం నేను ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి కట్ చేసిన ఎండు కొబ్బరి ముక్కలు ఒక మూడు టేబుల్ స్పూన్లు, రెండు టీ స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసి గ్రైండ్ చేస్తున్నాను. ఆ తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక పది వేసి మరలా గ్రైండ్ చేసుకుంటే మనకు కొబ్బరి కారం రెడీ అయిపోతుందండి, మంచి ఫ్లేవర్తో అప్పటికప్పుడు. ఈలోపు ఈ ఆగాకరకాయ ముక్కలు బాగా ఎర్రగా వేగే చూడండి, ఈ విధంగా వేగాలన్నమాట. ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరి కారం వేసేసుకొని బాగా వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలండి. ఇక ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. ఈ వేడికే అదంతా కూడా బాగా పడుతుందన్నమాట. ఇలా కంటిన్యూగా ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకొని వేయించుకుంటే సరిపోతుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా అన్నంలోకి సర్వ్ చేసేసుకోండి. చాలా చాలా బాగుంటుందండి. మనం అన్నంలోకి పప్పు, రసం, సాంబార్ లాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా ఇలాగ ఆగాకరకాయ ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలాగ ఫ్రైగానే కాదండి, టమాటో వేసి కొంచెం కర్రీ లాగా అంటే దగ్గరగా కూడా వండుకోవచ్చు, చాలా బాగుంటుంది ఎలా చేసినా కూడా.
నాకైతే స్పెషల్గా ఇలా ఫ్రై ఎక్కువ ఇష్టం అనమాట ఈ ఆగాకరకాయతో. సో ఇలా ట్రై చేస్తే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుందండి. ఇది వచ్చేసి పది రోజుల పైన నిల్వ ఉంటుంది, అస్సలు ఏమీ పాడవదండి. సో ఇందులో ఎక్కువ పోషకాలు కూడా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా అందరూ తినాలన్నమాట. ఇవి రేట్ కూడా బాగానే ఉంటాయండి. సో చూస్తున్నారు కదండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.